మా సార్ ఏడు మరి?
ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో
ఇంకో నన్ను మెయిన్ మెయిన్ లీడర్
భారతదేశ
కాకపోవచ్చు.
దళితుల ఆశాజ్యోతి, ఇంకా మాటకొస్తే శూద్ర కులాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచనా సమయంలో, అంతకన్నా ముందు స్వతంత్ర పోరాట కాలంలో దళితులకు హక్కులు కావాలని పోరాటాలు చేసినటువంటి సంగతి మనందరికీ తెలుసు.
శ్రీకాంత్ వెళ్తున్నారా? ఇంకో.
వారి పోరాటాల ఫలితంగా బ్రిటిష్ కాలంలో మనుధర్మ శాస్త్రంలో ఉన్నటువంటి దళితులకు చదువు అనే దాన్ని నిషేధించినటువంటి మనుధర్మ శాస్త్రంలో ఉన్నటువంటి దాన్ని పక్కన పెట్టి దళితులకు కూడా చదువుకోవడానికి అవకాశం ఇవ్వడం, లేదంటే సతీ సహనం లాంటి చట్టాలను నిషేధించడం లాంటివి బ్రిటిష్ కాలంలో కొనసాగినాయి. తర్వాత అంబేద్కర్ గారు రాజ్యాంగ రచనా సమయంలో ఈ బాధలన్నిటినీ స్వయంగా అనుభవించింది కాబట్టి ప్రధానంగా దళితులు ఈ దేశంలోనే మనుషులతో సమానంగా గుర్తింపబడాలంటే చట్టబద్ధంగా హక్కులు ఉంటే తప్ప గుర్తింపు రాదు, వీళ్ళను అభివృద్ధికి అవకాశం లేదు. కాబట్టి రాజ్యాంగంలో దళితులకు రిజర్వేషన్లు కల్పించాలనేది రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ దేశంలో రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్లను ఉపయోగించుకొని విద్యా ఉద్యోగాలలో కొంతమేరకు దళితులు అభివృద్ధి కావడం జరిగింది. కానీ విద్యా ఉద్యోగాల్లో కొంతమేరకు అభివృద్ధి అయినా గత పది సంవత్సరాల కిందట ఈ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ అవకాశం ఉంటే భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనుధర్మశాస్త్రాన్ని అమలు చేయడమా, లేదా మనుధర్మశాస్త్రంలో పేర్కొన్న అంశాలతోన నూతన రాజ్యాంగాన్ని రచించడం లాంటి ప్రయత్నాల కోసానికి అవసరం వచ్చిన అవకాశం ఉన్నప్పుడల్లా బీజేపీ నాయకులు కానీ మనుధర్మశాస్త్రం ఈ దేశానికి కరెక్ట్ అని, హిందూ మతానికి ఇదొక పునాది గ్రంథం అని చెప్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ నాయకులు కానీ అప్పుడప్పుడు ఈ రాజ్యాంగాన్ని మార్చవలసినటువంటి అవసరం ఉందనేది సెలవు ఇవ్వడం జరుగుతుంది. అసలు ఆర్ఎస్ఎస్ హిందూ మతమే ఈ దేశంలో ఉండాలని గట్టిగా కృషి చేస్తున్నటువంటి సంస్థ, దాని రాజకీయ అనుబంధ విభాగమైనటువంటి బీజేపీ పార్టీ ఈరోజు దేశంలో అధికారంలో ఉంది. ఎవరైనా అధికారంలో ఉండొచ్చు, కానీ ఒక అనాగరికంగా జంతువుల కన్నా హీనంగా హక్కులు లేకుండా జీవిస్తున్నటువంటి కోటాను కోట్ల మంది ప్రజలను వారికి హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టడానికి ప్రయత్నం చేసేదాన్ని దళిత సమాజం అంతా కూడా ప్రతిఘటించవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, దేశం ఇంత అభివృద్ధి అయిందన్నా లేకపోతే రాజ్యాంగంలో దళితులకు అనేక హక్కులు చట్టబద్ధంగా కల్పించబడ్డాయి ఉన్నా కానీ అనేక రాష్ట్రాలలో నేటికి చదువుకుంటే దాడులు జరుగుతున్నాయి. మంచినీళ్ళ కాడ, కుళాయిల కాడ కూడా అంటరానితనం పాటింపబడుతుంది. చివరికి ఈ మధ్యకాలంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆవుకున్నటువంటి రక్షణ కూడా దళితులకు లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎవరైనా తమ ఆహార అలవాట్లలో భాగంగా గోమాంసాన్ని భుజిస్తే కఠిన శిక్షలు విధిస్తున్నారు, ఎమ్మడే కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నారు. లేకపోతే ఎందు భావజాలాన్ని, మతాన్ని వంట పట్టించుకున్నటువంటి వ్యక్తులు మూకుమ్మడిగా దాడులు చేసి హత్యలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ దళితులపైన అగ్రకులాలు దాడులు చేసిన చిన్న చిన్న కారణాలకు, చదువుకున్నావనో లేకపోతే కుళాయి కాడ అందరితో పాటు నీళ్లు తాగినవనో, తమ పొలాలంగా బాట ఇవ్వలేదనే చిన్న చిన్న కారణాలతోన దళితులపైన దాడులు జరిగితే కేసు నమోదు చేయడానికి రోజులు, వారాలు, నెలలు పట్టేటటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక పక్క గోవుకి ఏదన్నా అయితే తక్షణమే స్పందించి కేసులు కానీ దాడులు కానీ చేస్తున్నటువంటి సమాజం మనుషులపైన, దళితులపైన దాడులు జరిగితే పట్టనట్టున్నటువంటి పరిస్థితి. ఈ దేశంలో రాజ్యాంగం అమలు జరుగుతుందా? అమలు కోసానికి ప్రయత్నం చేస్తున్నారా? రాజ్యాంగంలో దళితులకు ఇచ్చినటువంటి హక్కులను అమలు చేయకుండా తమ సొంత రాజ్యాంగమైనటువంటి మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారనేది దళిత సమాజం ఆలోచన చేయాలి. ఈరోజు రిజర్వేషన్లు ఇస్తా ఉంటున్నారు. ఈ సందర్భంగా మనం ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు డెబ్బై సంవత్సరాలుగా అమలు జరుగుతున్నటువంటి రిజర్వేషన్ల వలన దళిత సమాజం కానివ్వండి, గిరిజన సమాజం కానివ్వండి, లేకపోతే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సమాజం కానివ్వండి, ఏ మేరకు అభివృద్ధి చెందింది? ఈ దేశంలో పరిశ్రమల్లో ఎంతమంది పరిశ్రమాధిపతులు దళితులు ఉన్నారు? లేదంటే క్రికెట్ ఆటల్లో కానివ్వండి, వ్యాపారంలో కానీ సినిమా రంగంలో కానీ ఎక్కడ దళితులకు రిజర్వేషన్ల అమలు వలన ఉపయోగపడుతుంది, అభివృద్ధి ఏంటంటే అదేమి లేదు. ఏదన్నా క్లీనర్లు, డ్రైవర్లు, అటెండర్లు లేదా క్లర్కులు కొద్దిగా గొప్ప ఒక పది శాతం ఎనిమిది తొమ్మిది శాతం ఐఏఎస్ అట్లాంటి దాంట్లో ఉంది. మనకు పదిహేను శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని స్పష్టంగా రాజ్యాంగంలో పేర్కొంటే ఈనాటి వరకు కూడా కేంద్రం భారతదేశాన్ని పరిపాలించేటటువంటి ప్రధాన యంత్రాంగమైనటువంటి ఐఏఎస్లో పది శాతం మించి కూడా దళితులు లేనటువంటి పరిస్థితి ఉంది. నాలుగు వందల నలభై రెండు మంది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శులు ఉంటే అందులో.